नायकत्व आमंत्रित नायकत्व सीएम रमेश गार नायकत्व बोलो भारत माता की रमे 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 श्री रमे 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 కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని గురించి మన ఎంపీ గారు పత్రికా సమావేశం రెండు మూడు నెలలది ప్రభుత్వం మన కడప జిల్లా సంపద దోచుకోవడానికి ఏ విధంగా ప్రయత్నిస్తున్నారంటే ఈరోజు ముఖ్యంగా కడపక్క ఈరోజు వచ్చి ఈ ప్రెస్ పెట్టాల్సిన కారణం కూడా మంగంపేట బరైటీస్ మామూలుగా ఆ బరైటీస్ ప్రపంచంలోనే చాలా విలువైన బరైటీ మన ఇండియాలో కూడా ఎక్కడ లేదు ప్రపంచాలని కొన్ని చోట్ల దొరికే దాంట్లో అరుదైన మనం వెరైటీస్ అటువంటి వెరైటీసు మామూలుగా ఇంటర్నేషనల్ మార్కెట్లో మూడు నెలలకు ఒకసారి ధరలు మారుతూ ఉంటాయి ఇంటర్నేషనల్ మార్కెట్ని బట్టి ఇక్కడ ఏపీఎంసీ గత కొన్ని సంవత్సరాలుగా మూడు నెలలకు ఒకసారి టెండర్ పెట్టడము మార్కెట్ రేట్ని బట్టి రిలీజ్ చేస్తూ వస్తారు ఇప్పుడు దాని మీద కన్నుపడి రేపు ప్రభుత్వంలో ఉంటావో లేదో తెలియదు నువ్వు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇంటికి వెళ్తావు ఐదు సంవత్సరాలు బరేటీస్ని అమ్మేదానికి ఒకరికే టైలర్ మేడ్ చేసుకున్నారు ఎవరికైతే ఇవ్వాలనుకునే ఒక విక్రమ నేతనికి ఇవ్వాలనుకొని ఐదు సంవత్సరాలు ఆ టెండర్ కండిషన్స్ అంతా గోప్యంగా ఉంచి తొంభై కోట్ల రూపాయలు ఈఎండి కట్టాలని నగదు రూపంలో బ్యాంక్ కూడా కాదు అంటే కేవలం ఈ దోపిడీ దీని మీద లీగల్గా కోర్టుకు వెళ్తాం దీని ఈ ఎలక్షన్లో చేసేదానికి లేదు ఇంతకుముందు పద్ధతి ప్రకారం మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి అట్లా పెట్టాల్సిందే అని చెప్పేసి ప్రజల సొమ్మును కాపాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం దాని గురించి ఎంత దూరమైనా లీగల్గా కోర్టుకి వెళ్ళడానికి కూడా రెడీ అవుతున్నాము అందులో కుళ్ళ కొట్టుకునేది చాలక మీకు నిజంగా చీమునెత్తరు అనేది ఏమీ లేదు కేవలం డబ్బు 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 నిన్న తెలంగాణ ఎలక్షన్ ఎలక్షన్లో కూడా చూసాం డబ్బులు పెడితే ప్రజలు ఓట్లేలా మంచి చేస్తేనే ఓట్లేసాను డబ్బులు పెట్టిన పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఓటుకు నాలుగు వేలు ఐదు వేలు పంచిన నాయకులు కూడా అక్కడ ఓడిపోయారు నువ్వు మీకు ఎగ్జాంపుల్ చూస్తే ఏదైతే కామారెడ్డిలో బీజేపీ అతను ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టి గెలవాలా ప్రజా బలంతో గెలిచాడు అక్కడ కామారెడ్డిలో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో మీ డబ్బులు పనిచేయవు న్యాయానికే ఓటేస్తారు రేపు జరగబోయే పార్లమెంటు సమావేశాలు ఉన్నాయి ఆ సమావేశాల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగే అరాచకాలన్నీ కూడా పార్లమెంటు దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ అలాగారు కాంగ్రెస్లో చేరడము పిసిసి ప్రెసిడెంట్ కావడము చూశాం ఆంధ్రప్రదేశ్లో ఏదైతే అన్యాయాలు జరుగుతున్నాయో భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తుందో ఏదైనా కానీ ఈ అమరావతి క్యాపిటల్ గురించి కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగే అవినీతి గురించి కానీ ఈ ప్రజా సమస్యల గురించి కానీ ఈరోజు షర్మిలా మాట్లాడుతుంది మిగతా పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి దానికి సమాధానాలు చెప్పకుండా మీరు అక్కడ ఏం చేశారు ఇక్కడ ఏం చేశారు రాజశేఖర్ రెడ్డి వారసులు మీరా మేమా అనేది కాదు ఎవరైనా కానీ ఏ పొలిటికల్ పార్టీ కూడా ఒక ప్రభుత్వంలో ఉండే పార్టీని ప్రశ్నించినప్పుడు దానికి సరైన సమాధానాలు చెప్పుకోవాలి కానీ వారి వ్యక్తిత్వాల గురించి వీరి వ్యక్తిత్వాల గురించి మాట్లాడాల్సిన సమయం కాదు ఇది కొంతమంది పార్లమెంటు సభ్యులు ఆ పార్టీకి ఉంటే ఎన్నికైన సభ్యులు ఇద్దరు ముగ్గురికన్నా ఎక్కువ పోటీ చేయట్ల పోటీలో ముందుకు ఎవరు లేరు చాలామంది పార్టీ విడిసి వెళ్ళిపోతున్నారంటే ఇంతకన్నా సంకేతం ఇంకేమైనా కావాలా మొత్తం నువ్వు మార్చిన క్యాండిడేట్లలో తొంభై శాతం ఎస్సీలు ఎస్టీలు పది శాతం మాత్రం బీసీలు ఒక ఇద్దరు మాత్రము రెడ్లు మిగతా వాళ్ళు ఎవరైనా మార్చే ధైర్యం ఉందా మీకు ఎందుకంటే మళ్ళా నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీలు అన్న వాళ్ళు అన్నప్పుడు మరి ఏమైనా వాళ్ళంతా వాళ్ళనే కదా నువ్వు మార్చింది ఎంత ఆక్షన్ అంటే ఆక్షన్లో అసలు నటసారభము మించిపోయాడు అసలు అతను చేసే చేష్టలేంటి పబ్లిక్లో మాట్లాడే మాటలేంటి అబ్బో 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 అబ్బా ఇంతకన్నా అసలు ఎట్లా అది ప్రజలు ఏమాత్రం తెలియదు అనుకుంటున్నాడు అతను ప్రజలకు ప్రతి విషయము తెలుసు నువ్వు ఇంట్లో ఎట్లుంటున్నావు ఆఫీస్లో ఎట్లుంటున్నావు పబ్లిక్లోకి వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు చేసే ప్రతి నిమిషము ప్రతి సెకండు డబ్బు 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 ఫైనల్గా ఆ డబ్బుతో నేను పోతామని చెప్పేసి నేను తెలియజేస్తాను నేను ఒక రాజు నేను ఏమి చెబితే అది జరుగుతుంది నేను ఏది అనుకుంటే ఆలోచన అయితే అదే జ జరగాల ఈ దేశంలో అనుకుంటున్నాను అది అది ఎప్పుడో రాజుల కాలం ఆ కాలం అంతా పోయింది ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎవరికి మిథున్ రెడ్డికి పేమెంట్ వసూలు చేసేది ఒక తన రాజశేఖర రెడ్డి అనే ఉన్నాడు రాజు అని అమెరికా నుంచి వచ్చి మొత్తం రాష్ట్రం డబ్బులంతా దోచుకొని అతను వెళ్ళిపోతున్నాడు ఈ విషయంలో కూడా నేను మిగతా ఏదైతే మా కడప జిల్లాలో బరైటిషన్ దోచుకోవాలని చూస్తున్నారో నేను మిగతా అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని అన్ని పార్టీలతో కూడా దీనికి ఒక అఖిలపక్షం వేసి ఆ మైనింగ్ దగ్గరికి పోయి మేమందరం పోయి అక్కడ దీక్ష చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం మిథున్ రెడ్డికి బిల్లులు మేడా రఘుకు బిల్లులు పొంగులేడి శ్రీనివాసరెడ్డి కంపెనీ అంటే మిథున్ రెడ్డి బినామీ కంపెనీ అది ఈ కంపెనీ వాళ్ళకి బిల్లు లేవు చెప్తే ఎవ్వరికి బిల్లులు లేవు